Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా మండే రోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా రోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచానండి, ఫైవ్ ఓ క్లాక్ అలా. మూన్ అయితే చాలా బాగుంది ఆ టైంలో. ఇంకా బయట కూడా ఎవరు నిద్ర లేవలేదు కదండి, ప్రశాంతంగా ఉందన్నమాట, పీస్ఫుల్గా. కొంచెం చలిగా కూడా ఉంది. ఇంకా కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది ఇంట్లో, అందుకనే త్వరగా నిద్ర లేచానమాట. సో ఇంట్లో పెండింగ్ వర్క్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు మెలకు వచ్చేస్తూ ఉంటుంది. అదే నైట్ అన్ని పనులు ముగించుకుని పడుకున్నాను అనుకోండి, అసలు పొద్దున్నే మెలకువే రాదు, ఏం పని ఉందిలే అన్నట్టుగా ఇంకొద్దిసేపు పడుకుందామని అనిపిస్తూ ఉంటుంది. సో నేను త్వరగా నిద్ర లేవడానికి ఇదే నా వీక్నెస్ అనమాట. వర్క్ కొంచెం ఇంట్లో పెండింగ్ ఉందంటే ఆటోమేటిక్గా నిద్ర అనేది మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టేసుకుంటున్నానండి. కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా వాషింగ్కి వేసేసుకుంటున్నాను. ఇంక ఈ మధ్య అయితే ఎప్పుడు బట్టలు అప్పుడు ఉతికేస్తున్నానండి, అందుకని బట్టలు అయితే ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. సో వాటిని నానబెట్టేసుకుంటున్నా. ఫస్ట్ బట్టలు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మిగిలిన పని అంతా చేసుకున్న తర్వాత వెంటనే వచ్చి వాష్ చేయడానికి బాగుంటుందన్నమాట. నేనైతే వెంటనే ఉతకనండి, కొద్దిసేపు అలా సర్ఫ్ వాటర్లో నానబెడతాను. ఎందుకంటే ఇక్కడ సిటీలో మనకి బండకేసి ఉతకడానికి అంత అవకాశం ఉండదన్నమాట. కాబట్టి అట్లీస్ట్ సర్ఫ్ వాటర్లోనైనా కొద్దిసేపు అలా నానబెట్టుకుంటాను. ఎక్కువగా అయితే ఏం మాయవండి, కానీ అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. కొద్దిసేపు అలా సర్ఫ్ వాటర్లో నానబెట్టుకుని పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బట్టలు అయితే వాష్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు బట్టలు వాష్ చేసుకుంటూ ఉన్నానంటే మిగిలిన పని అంతా కూడా లేట్ అయిపోతుంది, అందుకనే ఫస్ట్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా నిన్న లైవ్ వీడియో చేశాను కదండి, మన సబ్స్క్రైబర్స్ అయితే అసలు ఎవరు జాయిన్ అవ్వలేదు, ఉమా గారు ఒక్కరే వచ్చారనమాట. సో డైలీ నాకు కామెంట్ చేసేవాళ్ళు కానీ నాతో మాట్లాడే వాళ్ళు కానీ ఎవరు కూడా లైవ్ వీడియోలో జాయిన్ అవ్వలేకపోయారు. మేబీ వాళ్ళకి టైం కుదరలేదేమో అని అనుకుంటున్నా. ఓకేనండి, మీకు కంఫర్ట్గా ఉన్న టైం చెప్తే నేను అదే టైంలో నెక్స్ట్ సండే రోజు లైవ్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. సో బట్టలన్నీ కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే నా కిచెన్ ఎలా ఉందో చూపిస్తాను. సో పొద్దు పొద్దున్నే వంటగది క్లీనింగ్ చేయాలంటే చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా నైటే ముగించుకున్నానంటే మార్నింగ్ ఏమో మెలకువ రాదనమాట. సో ఎలాగైనా నాకు ప్రాబ్లమే అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే అక్కడ చెత్త అదంతా ఉంది కదండి, కవర్లో వేసి అవన్నీ కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత కొన్ని బాసనలు ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఏంటంటే నిన్న ఈవినింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది మాకు, సండే రోజు కాబట్టి పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చి క్లాసెస్ అయితే తీసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. ఆ టైంకి నాకు నిద్ర వచ్చేస్తూ ఉందన్నమాట. సో నిద్రపోయాను నేను హాయిగా అయితే. ఇంకా మార్నింగ్ చేసుకుందాంలే కొన్నే ఉన్నాయి కదా అనేసి వదిలేసాను అనమాట. ఇంకా ఫస్ట్ ఏంటంటే కడిగిన గిన్నెలు ఉంటాయి కదండి నైటే, అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను బుట్టలో నుంచి. గిన్నెలన్నీ సర్దుకున్న తర్వాత ఇంకప్పుడు ఇప్పుడు కడిగే గిన్నెలన్నీ కూడా బుట్టలో వేసేసుకుంటూ ఉంటాను. మనం ఇలా సర్దుకోకుండా వాటిలోనే ఇప్పుడు కడిగిన గిన్నెలు వేసేసుకున్నాం అనుకోండి, బుట్టలో ఉన్న గిన్నెలు చక్కగా ఆరిపోయి ఉంటాయి కదండి, మళ్ళీ తడంతా కూడా వాటికి స్ప్రెడ్ అయిపోయి గిన్నెల మీద వాటర్ మార్క్స్ అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, నీట్గా ఉండవు. అందుకని ఎప్పుడు గిన్నెలు అప్పుడు సర్దేసుకుని ఇలా ఎప్పుడు గిన్నెలు వాష్ చేసుకున్నా కానీ ఖాళీ బుట్ట పెట్టుకుంటూ ఉండాలన్నమాట. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను.
ఇంకా తర్వాత కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, వాష్ చేసేసుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే గిన్నెలు తోమటం, కిచెన్ క్లీనింగ్ ఇదంతా పెద్ద తలనొప్పి అయిపోతుంది. చలిగా ఉంటుంది ముందే, అసలు పని చేయబుద్ధి కావడం లేదు. అందులోనూ ఇంకా స్కూలు పిల్లలకి లంచ్ బాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇంకా తప్పడం లేదనమాట. ఇంకా అదే కాకుండా సండే రోజు మనకి వీక్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో వారం అంతా కూడా పనులన్నీ ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఒకరోజు గ్యాప్ వస్తుంది కదండి సండే రోజు. సో ఆ రోజు మనం రిలాక్స్ అయిపోతూ ఉంటాం కాబట్టి నెక్స్ట్ డే లేచి మళ్ళీ అన్ని పనులు ఇలా వెంట వెంటనే చేసుకోవాలన్నా కూడా అవ్వదు. సో నేనైతే అలాగే చేస్తూ ఉంటానండి, బద్దకించేస్తానమాట. ఒకరోజు పని తప్పిందనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ నాకు అలవాటు అవ్వడానికి టైం పట్టేస్తూ ఉంటుంది. అలా ఇంకా మండే నుంచి మళ్ళీ మనం కంటిన్యూ అవ్వాలి కాబట్టి ఇంకా అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉండాలి. ఇంకా నిన్న లైవ్ వీడియో చేశాను కదండి ఫస్ట్ టైం అయితే. సో చాలామంది కొత్త వాళ్ళు నాకు కామెంట్ చేశారనమాట. సో వాళ్ళు డైలీ కూడా నా వీడియోస్ చూస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. లైవ్లోనే కాదండి, నార్మల్గా వీడియోస్ పెట్టినప్పుడు కూడా చూడండి, ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గిన్నెలన్నీ వాషింగ్ అయిపోయిన తర్వాత గ్యాస్, కౌంటర్ టాప్ అదంతా కూడా క్లియర్ చేసేసుకుంటూ ఉన్నానండి. కొంచెం కొలిన్ స్ప్రే ఉంది కదా, అది స్ప్రే చేసేసుకొని ఇలా టిష్యూ తోటి తుడిచేసుకుంటూ ఉంటాను. సో అప్పుడు మనకి గ్యాస్ అంతా కూడా నీట్గా ఉంటుంది. వంట చేయడానికి కూడా కొంచెం మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. లేదు మనం క్లీనింగ్ ఏం చేయకుండా లేట్ అవుతుంది కదా అనేసి ఈ పనంతా పక్కన పెట్టి కుకింగ్ స్టార్ట్ చేసామనుకోండి, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. సో ఏదో తెలియని అసంతృప్తి కలుగుతూ ఉంటుంది. అందుకేనండి నేను ఏమన్నా వర్క్ ఇలా పెండింగ్లో ఉంటే కంపల్సరీ ఎర్లీగా లేస్తాను. ఆటోమేటిక్గా మెలకువ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇలా లేచిన తర్వాత మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకుని అప్పుడు కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా గ్యాస్కి వెనకమాల కూడా ఇలా ఆయిల్ అదంతా పడుతూ ఉంటుంది కదండి, చిమ్మేస్తూ ఉంటుంది. సో వంట అయిన తర్వాత కంపల్సరీ ఇది ఇలా తుడిచేసుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్ వ్లాగ్లో మా పాపకి న్యూస్ పేపర్తో డ్రెస్ స్టిచ్ చేయించానని చెప్పాను కదండి. సో చాలామంది కామెంట్ చేశారు, thank you so much అండి. ఇంకా డిఐవై చేయమని కూడా అడిగారు. యాక్చువల్గా ఏంటంటే నేను అది డ్రెస్సు స్టిచ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ నేనైతే వీడియో ఏమి షూట్ చేయలేదండి. జస్ట్ తనకి వేసిన తర్వాత చూపించాను అనమాట, ఇలా స్టిచ్ చేసామన్నట్టుగా. ఆ రోజు ఏంటంటే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదనమాట వీడియో తీయడానికి కానీ అనిపించలేదు. మా హస్బెండ్ చెప్తానే ఉన్నారు ఒక పక్కన, వీడియో తీసుకో నీకు యూజ్ అవుతుంది, వ్లాగ్లో షేర్ చేసుకోవచ్చు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇంకా నాకే ఇంట్రెస్ట్ రాలేదన్నమాట, అసలు నా వీడియోలో ఎవరు చూస్తున్నారని ఏం అవసరం లేదన్నట్టుగా చెప్పాను నేను. ఇంకా అందుకనే నేను అది కటింగ్ కానీ ఆ పేపర్ ఫోల్డింగ్ కానీ ఇదంతా ఏమి షూట్ చేయలేదన్నమాట. తనకి వేసిన తర్వాత మాత్రమే పెట్టానండి.
ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత రైస్ పెట్టేసుకున్నాను. ఇంకొక పక్క మా పాపకి బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి పెసరపప్పు అంతా కడిగి మిక్సీ పట్టుకుంటున్నాను. నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. యాక్చువల్గా ఏంటంటే నిన్న గ్రోసరీస్ ఏం లేవని చెప్పాను కదా, సో తీసుకొచ్చాను. అదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నిన్న పెసరపప్పు ఒకటే ఉంటే నిన్న నైట్ అప్పటికప్పుడు నానబెట్టేసి పడుకున్నాను అనమాట. సో మార్నింగ్ మిక్సీ పట్టేసి అప్పటికప్పుడు పెసరట్టు వేసేవ్వచ్చు కదా అనేసి ఇంకా రెండు పచ్చిమిరపకాయలు అల్లం ముక్క కూడా వేసేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకుని ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. పెసరట్టు చాలా హెల్దీ కూడా కదండి. మా పాప చాలా ఇష్టంగా తింటుంది అనమాట. ఉత్తిగా కూడా తినేస్తుంది పెసరట్టు అయితే. చట్నీ కూడా ఏమీ వేసుకునే అవసరం లేదు, అలా ఉంటుందన్నమాట. ఇంకా నాకేమో ఇందులోకి అల్లం పచ్చడి చాలా ఇష్టం అనమాట. కానీ ఇప్పుడైతే ఏం చేయట్లేదండి, టైం అయిపోతుంది కాబట్టి. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకుని పిండి అయితే పక్కన పెట్టేసుకుంటున్నా. ఒక పక్క రైస్ కుక్ అవుతుంది కదా, సో ఆలుగడ్డ కూర అయితే చేస్తున్నానండి. వాళ్ళ బంగాళాదుంప అనమాట. సో బంగాళాదుంపలన్నీ కూడా పీల్ చేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ చేస్తూ ఉన్నానండి, టైం అయిపోతూ ఉంటుంది కాబట్టి. ఒక పక్క మా పాపకి మా హస్బెండ్ ఏమో బ్రష్ స్నానం అదంతా కూడా చేపిస్తూ ఉన్నారనమాట. నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు పాప రెడీ చేయడానికి మార్నింగ్ టైంలో. సో ఆయన కూడా సెవెన్ ఫార్టీ ఫిఫ్టీ వరకు ఇంటి నుంచి స్టార్ట్ అయిపోతారనమాట. ఉన్న కొద్ది టైంలో కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు పాప విషయంలో అయితే. ఇంక ఇలా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసానండి. చాలా సింపుల్గా టమాటాలు వేసి ఆలుగడ్డ కూర అయితే చేసేస్తున్నాను. ఆలుకూర ఎందుకు చేస్తున్నానంటే పెసరట్టుతోటి ఆలుకూర చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, ఎవరైనా కూడా నా vlogs చూస్తున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేను ఇంకా పెసరట్టుతోటి తినేయొచ్చు అన్నట్టుగా ఆలుకూర అయితే చేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న డబ్బాలోకి తీసి పెట్టుకున్నది అయిపోయిందనమాట. ఇంకా పెద్ద సీసా నుంచి కొంచెం అందులోకి తీసి పెట్టుకుంటున్నా. సో నిల్వ అయితే ఉందండి. నేను లాస్ట్ టైం చెప్పాను కదా నిల్వ ఉంటుందో లేదో, ఫస్ట్ టైం పెట్టాను అన్నట్టుగా నిల్వ అయితే ఉంది. ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటున్నాయి ఇది వేసిన కర్రీస్, చాలా బాగుంటున్నాయి. బయట అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇంట్లో చేసుకున్న దానికి చాలా తేడా అయితే ఉందన్నమాట. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అనే కాదండి, బయట అసలు చాలా కల్తీలు వచ్చేసాయి. టిఫిన్ సెంటర్ దగ్గర జనాలు అయితే చాలామంది నుంచుని ఉంటున్నారనమాట. నేను ఎప్పుడైనా ఒకసారి టిఫిన్ అలా తీసుకుంటూ ఉంటాను కదా, అసలు కుక్కు కూడా అవదండి, ఉడకను కూడా ఉడకదు లోపల. వాడు ఫాస్ట్ ఫాస్ట్గా తీసి వేసేస్తూ ఉంటాడు. సో క్రౌడ్ ఎక్కువగా ఉంటే వాడు మాత్రం ఏం చేస్తాడు, పైసలు కొన్ని ఇంకా సంపాదించుకోవచ్చు అన్నట్టుగా ఇంకా ఉడికి ఉడకని టిఫిన్ పెట్టేస్తూ ఉంటాడు. జనాలు కూడా అవే కొనేసి తినేస్తూ ఉంటారు. సో బయట మొత్తం కల్తీలే నడుస్తున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ బయట ఫుడ్ మనం అవాయిడ్ చేస్తే చాలా బెటర్ అండి హెల్త్కి కూడా. మొత్తం డబ్బులు వేస్ట్ అని అనిపించింది నాకైతే బయట ఏం కొనాలన్నా ఇప్పుడైతే. ఇంకా అలా కర్రీ అయితే వండేస్తూ ఉన్నాను ఒక పక్క. ఇంకొక పక్క మా పాపకి హస్బెండ్ రెడీ చేపించారనమాట. స్నానం అంతా చేసి డ్రెస్ అయితే వేసేసారు. ఇంకా నేను జడలైతే వేస్తున్నాను. ప్రతిరోజు ఏంటంటే తనకి పోనీటైల్ వేసేస్తున్నానండి, లేట్ అయిపోతుంది అనేసి. ఇంక ఇవాళ రెండు జడలు అయితే వేస్తున్నాను అనమాట. మధ్యలో పాపిడి చాలాసేపు రాలేదండి. తన హెయిర్ ఏంటంటే కొంచెం అలవాటు తప్పిందంటే మళ్ళీ అటు ఇటు సెపరేట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో మొత్తం సెపరేట్ చేసి ఇంక ఇవాళ టైం ఉంది కదా అనేసి చక్కగా ఇలా రెండు జడలు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు యూట్యూబర్సే చాలామంది బిజినెస్ స్టార్ట్ చేశారు కదండి. కొంతమంది స్వీట్స్ పెట్టుకున్నారు, కొంతమంది శారీస్, అలా రకరకాల బిజినెస్లు అయితే స్టార్ట్ చేశారు కదా. సో హోమ్ మేడ్ ఫుడ్స్ కూడా చాలామంది చేస్తూ ఉన్నట్టున్నారు. చాలా నీట్గా చేస్తున్నారండి, వీడియోస్లో చూస్తున్నాను నేను, బాగా అనిపిస్తుంది. సో నాకు కూడా ఆర్డర్ పెడదామని అనిపిస్తుంది కానీ మళ్ళీ ఎందుకులే అని ఆగిపోతూ ఉంటాను అనమాట. ఇంకా ఆలు కర్రీ కూడా అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకున్నాను. ఇంక ఇలా సింపుల్గా ఆలు టమాటా గ్రేవీ కర్రీ అయితే చేసేసాను అనమాట. ఇది పెసరట్టుతో అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడ పాపకు మాత్రమే ఒక అట్టు వేస్తున్నాను. నేను తనని వదిలేసి వచ్చిన తర్వాత ఇంక అప్పుడు తింటానండి, ఇల్లు అది క్లీన్ చేసుకున్న తర్వాత. ఇంక ఇల్లు క్లీనింగ్ అయితే అవ్వలేదు. సో లేవటం అయితే ఎర్లీగానే లేచాను కానీ వంటలతోనే సరిపోతుంది. ఇల్లు క్లీనింగ్కి నాకు అసలు టైమే ఉండదు. మార్నింగ్ మార్నింగ్ అయితే కంపల్సరీ పాపను పంపించి వచ్చిన తర్వాతనే ఫ్రీ టైం ఉంటుందన్నమాట. సో అప్పుడే నేను ప్రశాంతంగా క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాను. అలా కాకుండా కంగారు కంగారుగా తుడిచేసి కూడా చేయొచ్చు, అలా నాకు అవ్వదండి, సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. ఇంకా అందుకనే టైం పట్టినా కూడా మెల్లిగా పాపని పంపించి వచ్చిన తర్వాత చేసుకుంటూ ఉంటాను. సో అది ఇది కానీ టెన్ వరకు అయితే పనులన్నీ కూడా ముగించేసుకుంటానండి. ఇంట్లో పని అయితే మొత్తం చేసేసుకుంటూ ఉంటాను. టెన్ ఓ క్లాక్ వరకు అయిపోతుంది. ఇంక ఇలా సింపుల్గా తనకు ఒక పెసరట్టు వేసేసి ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను అనమాట. కర్రీ ఏమైనా అని అడిగితే వద్దంది. ఇంకా నాకు ఒక్కదానికి చట్నీ ఏం చేసుకుంటామనేసి నేను ఏం చేయలేదన్నమాట. ఉత్తిగానే తింటుందండి తను పెసరట్టు. సో ఇంతకుముందు కూడా అలాగే తింది. ఇంకా అలా పాపకి టిఫిన్ అయితే వేసి ఇచ్చేసి నేను ఈ లోపల తనకి స్నాక్స్, వాటర్ బాటిల్, తర్వాత స్పూను, రైస్ కూడా కలిపేసి బాక్స్లో పెట్టి మొత్తం తన స్కూల్ బ్యాగ్, స్నాక్ బ్యాగ్ అంతా కూడా రెడీ చేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా తను తినగానే తనకి టై, బెల్ట్, షూస్ అన్నీ వేసేసి స్కూల్ దగ్గర వదిలేసి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత అప్పుడు మిగిలిన వర్క్ అంతా కూడా కంటిన్యూ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఎంత త్వరగా లేచినా అవ్వని ఇంటి పనులండి నా పనులు అయితే. ఇంకా తను వెళ్ళిపోతుంది. తనని వదిలొచ్చిన తర్వాత బట్టలు ఉన్నాయి కదండి కొన్ని, సో అవి మొత్తం వాష్ చేసేసాను అనమాట. వాష్ చేసి బయట ఇంకా ఆరబెట్టేస్తూ ఉన్నా. బాల్కనీ క్లీనింగ్ కూడా వచ్చిన తర్వాతే చేశాను, ఇంకా అది చూపించలేదు లేట్ అయిపోతుంది అనేసి. మొత్తం బాల్కనీ దగ్గర నుంచి అటు సైడ్ డౌన్లో స్టెప్స్ ఉంటాయి అన్నమాట, అక్కడ వరకు కూడా మొత్తం ఊకేసి ఇంకా తర్వాత బట్టలన్నీ పిండేసి బయట ఆరబెడుతూ ఉన్నాను అనమాట. ఎప్పుడు కూడా బట్టలు బయట క్లీనింగ్ అయిన తర్వాత ఆరబెడుతూ ఉంటాను, లేదంటే మళ్ళీ వాటి నుంచి వచ్చిన వాటర్ అదంతా కూడా పడిపోయి కింద తడి తడి అయిపోతూ ఉంటుంది కదా. సో అప్పటికి మనం క్లీనింగ్ చేయలేదనుకోండి దుమ్ము అదంతా ఉంటుంది కదా, కాళ్ళకు అంటుకుపోతూ ఉంటుంది. ఇంకా అందుకనే ఫస్ట్ ఎప్పుడు కూడా బయట క్లీనింగ్ అయినాక అప్పుడు బట్టలన్నీ కూడా ఆరబెట్టుకుంటూ ఉంటాను.
ఇంకా అప్పటికే నాకు బాగా ఆకలేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే నైట్ కూడా నేను ఏం తినకుండా పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ త్వరగా లేచి పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను కదా, ఆకలేసేస్తూ ఉంది. ఇంక ఇల్లు క్లీనింగ్ అదంతా అయినాక తిందామని అనుకున్నా కానీ ఆకలేస్తూ ఉందన్నమాట. ఇంక అందుకనే బట్టలన్నీ ఆరబెట్టిన తర్వాత నేను కూడా ఒక రెండు పెసరట్లు వేసేసుకొని ఆలు కర్రీతో తినేసాను అనమాట. చాలా చాలా బాగుందండి. ఇంకెలా బట్టలన్నీ ఆరబెట్టేసి నిన్న ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాము గ్రోసరీస్తో పాటు. నేను అదంతా నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి ఎలా సర్దుకున్నాను ఏంటనేది. కిచెన్లో కొంచెం పెండింగ్ వర్క్ ఉందన్నమాట, అదంతా అయ్యాక అప్పుడు సర్దుదామనేసి పక్కకు పెట్టేశాను. ఇంకా బనానాస్, యాపిల్స్, కస్టర్డ్ యాపిల్ అయితే సీజనల్ నడుస్తుంది కదండి, మేము ఇంతవరకు అయితే కొనుక్కోలేదన్నమాట. సో నిన్ననే తీసుకున్నాం ఒక నాలుగు కాయలు, కేజీ అరవై రూపాయలకైతే ఇచ్చారు. సో ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో కూడా తెలియదు, న్యాచురల్గా పండాయా లేదా కూడా తెలీదు. సో వాటిని బియ్యంలో పెడితే బాగా ముగ్గుతాయి అంటారు కదా, బియ్యంలో పెడదామని కవర్లో వేసే ఉంచేసాను. ఇంకా ఆరెంజెస్ అవి బుట్టలో వేసేసి పెట్టేసుకుంటున్నా. ఇంకా వాటితో పాటు మస్క్ మిలాన్ కూడా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా జ్యూస్ చేయడానికి అలా బాగుంటాయి కదండి, పాపకి స్నాక్స్ అలా తినడానికి అనేసి కొంచెం ఎక్కువగానే ఫ్రూట్స్ అయితే తీసుకున్నాం ఈసారి. ఎందుకంటే లాస్ట్ వీక్ అంతా ఫ్రూట్స్ అయిపోయినాయి కానీ తనకి బిస్కెట్స్ అలా పెట్టేస్తూ ఉన్నాను అనమాట, తీసుకురాలేదు, కొంచెం సఫర్ అయింది తను. ఇంకా అందుకని ఈ వీక్ కొంచెం ఎక్కువ తీసుకున్నాం. సో అవి పాడవకుండా మేనేజ్ చేసుకోవాలి మనం, వేస్ట్ అవ్వకూడదండి కొన్నవి ఎప్పుడు కూడా. సో ఏది పాడైపోతుందో చూసుకుని అది త్వరగా అయిపోగొట్టేసుకుంటూ ఉండాలి. అలా ప్లాన్ చేసుకుని చక్కగా వాడుకుంటూ ఉండాలి ఇంట్లోకి ఫ్రూట్స్ అవన్నీ కూడా. ఇంకా తర్వాత ఇల్లంతా సెట్ చేసేసుకొని బెడ్ సోఫా కూడా మంచిగా నీట్గా దులిపేసుకున్నాను. ఇల్లంతా కూడా ఊకేస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా దుమ్ముందండి, నిన్న సండే కదా, సో ఇన్స్టిట్యూట్ పిల్లలు రావటం వెళ్ళటం ఇదంతా జరిగిందనమాట. ఇంక అందుకే నీట్గా మాప్ కూడా పెట్టేద్దామని అనుకుంటున్నా. సో ఎవ్రీ మండే కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను మాప్ అయితే. మండే అండ్ ఫ్రైడే అయితే కంపల్సరీ అండి, వారంలో రెండు సార్లు పెట్టుకుంటూ ఉంటాను. మిగిలిన డేస్లో ఏంటంటే ఏమన్నా అవసరం ఉంది అంటేనే పెడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే పెద్ద ఇల్లు కాబట్టి క్లీనింగ్ స్టార్ట్ చేశానంటే చాలా టైం పట్టేస్తూ ఉంటుందండి నాకైతే. ఇంకా అందుకనే అవసరం ఉంటే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అలా ఇల్లంతా కూడా ఓకేసుకుంటున్నాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి టెన్ వరకు కూడా నేను చేసుకున్న ఇంటి పనులు, వంట పనులు, క్లీనింగ్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఇదనమాట. ఇంకా మాప్ అయితే పెట్టేస్తున్నాను కదా, ఇది పూర్తయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోతాను అనమాట. ఆ తర్వాత వీడియో అంతా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుని ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. సో నా డే ఇలా ఉంటుందండి ప్రతిరోజు కూడా. ఇంకా పనులు కొంచెం మారుతూ ఉంటాయి అన్నమాట, ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి కొన్ని పనులు అటు ఇటు అవుతూ ఉంటాయి. మ్యాక్సిమం అయితే ఇలాగే ఉంటుందండి రొటీన్ అనేది. సో ఇదన్నమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా నా ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా మాప్ అది పెట్టిన తర్వాత టేబుల్ మధ్యలో వేసుకుంటూ ఉంటాను కదండి. ఇంక ఇవాళ అయితే ఏం వేయట్లేదు అనమాట. ఫ్రూట్స్ అవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా అక్కడే ఉంచేసాను. అది కాకుండా ప్లేట్ అనేది మొత్తం పోయిందనమాట. ఇంకా అందులో వాటర్ పోస్తే ఇంకా అది కలర్ వచ్చేస్తూ ఉంది. ఇంకా అందుకనే ఏం వేయలేదు, ఫ్లవర్స్ అయితే వేసి డెకరేషన్ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా ఇదండి వీడియో అయితే ఇవాళ మొత్తం ఇల్లు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఫైనల్గా ఇలా ఉంది క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత. చూసారు కదండి. సో వీడియోలో చిన్న కంటెంట్ నచ్చినా కూడా ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, take care.